దండాలు.
వీరులార మీకు ఎర్రెర్ర దండాలు.
పాద పాదాన పరి పరి దండాలు.
పాద పాదాన పరి పరి దండాలు.
వీరులార మీకు నారననున్నారా.
దండాలు.
కళాకారుడు ఈ సమావేశాన్ని, ఈ సంతాప సభ నిర్వహిస్తున్న చెల్లెలు పుష్ప గారికి, నాతో పాటు పోరాటంలో తన వంతు పాత్ర నిర్వహించి ఒక పోరాట బిడ్డగా, ఈ ఓటుకూర ఉద్యమ నాయకునిగా తమ్ముడు వీరేశం ఇవాళ నకిరేకల్ శాసనసభ్యులు, అదేవిధంగా బిఎల్ఆర్ లక్ష్మారెడ్డి గారు మేము వచ్చిన వెంటనే మావుడు కళాకారుడు చనిపోయిండు అన్న, నువ్వు కూడా పూలేసి ద్వారా అర్పించాలంటే వచ్చేందుకు లక్ష్మణ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా తమ్ముడు వేపూరు సోమన్న గారికి, మన నాతో పాటు నేను దిగిపోయినాక కార్పొరేషన్ చైర్మన్ అయిండు సాయి చందు, తన సహచరిణి రజని సుధాకర్ గారికి, తమ్ముడు రామనరసయ్య గారికి, ఇక్కడున్న కళాకారులు చాలా మంది. ఈ కళ అంటే ఒక మాట నేను చెప్తా, నేను పాటలు పాడే ఆటగానిపై తూట ఎవడు వేసేరన్న.
పాటలు పాడే ఆటగాళ్ళపై తూటలెవరు వేసేరన్నా?
తూట ఎవడు వేసేరన్నా?
తూటలెవరు వేసేరన్నా? తూటలెవరు వేసేరన్నా?
చెప్పేది విను. ఒక్క పాట రాజ్యాన్ని కూల్చింది, ఒక్క పాట గద్దర్ పాట రాజ్యాన్ని కూల్చింది, చంద్రబాబు నాయుడు రాజ్యాన్ని కూల్చింది గద్దర్ పాట. ఆ కళాకారులకు ఆ పాటకు అంత పదునుంటది. కళాకారులకు నేను మొన్న కూడా చెప్పిన, నేను నాగారం వాడు డప్పు సుధాకర్ చనిపోయినాడు, నేను కళాకారులకు మరీ మరీ చెప్పిన, నేను మీ వ్యక్తిత్వాలను మార్చుకోండి, మీ బంధాలను తెంచుకోకండి, మీ బంధం అనుబంధాలు, మీ పిల్లలు మీరు చల్లగా వర్ధిల్లాలంటే, మీ పాట వర్ధిల్లాలంటే ఖచ్చితంగా నీ కుటుంబం చక్కగా ఉండాలి. నీ కుటుంబం తెరలైపోతే మీరు తెరలైపోతారు. అందుకోసమనే కళాకారుడు అంటే నీ పాట మాట్లాడితే ఎవడినడు, కానీ పాట పాడుతానంటే శబ్దం, ఆ శబ్ద తరంగాలు ఈ ప్రపంచాన్ని వణికించినాయి. కనుక ఈ శబ్ద తరంగాలను మీరు మూగబోయిస్తే మీరు కళాకారుల కింద లెక్కరా. అందుకోసం మిత్రులారా, తమ్ములారా, నాకు చాలా చిన్న తమ్ములు మీరు. నిజంగా నేను ఇక్కడ ఇవాళ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని ముందుండి భుజానేసుకొని నడిపిన బిఎన్ గారు కానీ, స్వరాజ్యం గారు కానీ, మారుతి ఈరన్న గారు కానీ ఇవాళ తుపాకీ తూటాకు నేలకొరిగిన అమరవీరుల అమరత్వం మనం పంచుకొని ముందుకు కూరుకాలి తప్ప మన పాడుపడ్డ అలవాట్ల కోసం ఆగం కావద్దని కూడా నీకు మనం చేస్తున్నా. నేను నిజంగా చెప్తున్నా, ఇవాళ అడుగుల అన్నలు ఆకలి ఆకలి మండలతో అల్లాడిపోయి ఈ వ్యవస్థ కోసం, ఈ వ్యవస్థ మార్పు కోసం ఇలా పనిచేస్తా ఉన్నారు. ఇదే కళాకారులు తిరుగుబాటు చేసి నియంతృత్వ పాలన 10 ఏళ్ల పాలన కూడా కూల్చేయడం జరిగింది. నీ పాట అంత పదునైంది. కేసీఆర్ నేనే అనుకున్నాడు, భారత రాజ్యాంగం చాలా బలమైంది. ఆ రాజ్యాంగం ప్రకారం ఇవాళ ఆ ప్రభుత్వం కూలిపోయింది, ఇంకో ప్రభుత్వం వచ్చింది. కనుక అందుకోసం మిత్రులారా, నేనేమంటున్నట్టే కళాకారుడుగా మీ ధర్మం, మీ బాధ్యత. ఒక పాట అంటే ఆ పాటకు అంత పదునుంటది. నేను కళాకారుడు కాను, కానీ ఆ పాట నాకు ఇష్టం. పాట నాకు కనీసం పునరాగమన తీయాలని నాకు అనిపిస్తుంది. నిజంగా నేను చెప్తున్నా కదా, భాగవతులు ఆడేటప్పుడు నేను బస్సు చింపి వేసుకుని వాడు ముంగడ కూర్చుంటుంటే, సింధులు భాగవతులు ఆడేటప్పుడు అప్పుడు వాడు భాగవతం మొదలు రంగేసుకున్న కానీ మొదలు పెడితే వాడు తెల్లారగా ఇల్లు నీరు అడక తీసేటప్పుడు కూడా వాడి తిరుగుతుంది. నేను అంటే నాకు కళ అంటే నాకు అట్లా ఇష్టం. వాళ్ళకు నేను ఆయన ఆనాడు ఎప్పుడు 78, 76లో వాళ్ళ కాకుండా సార పోపిస్తుండే. నేను ఇతను బొమ్మకు చెప్పి షేర్ సాకెట్ జొన్నలు పోపిస్తుంది వాళ్ళకి దానం. అంటే కళ అనేది అంత బ్రహ్మాండమైన కళ. ఆ కళను మనం చిన్నతనం చేస్తే, మనం దానికి దూరం అయితే ఆ కళను ఏం గౌరవం ఇచ్చినట్టు మనం. అందుకే నరేష్ కూడా నేను చెప్పిన ముందుగా నేను ఒకనాడు వచ్చిన నరేష్ అన్న నా పానం బాగలేదంటే ఎంత కావాలి, ఏం చేయాలి తమ్ముడు, వాళ్ళకి ఇష్టం ఉండి మా మందరికి ఇష్టం ఉండి బాబాయ్ బాగలేదు బాబాయ్ ఒక 20,000 రూపాయలు కొట్టంటే ఏమన్నా కొట్టేసి.
అవతలకి పోయిందిరా, అందుకని నేను వస్తున్నా.
ఇంతమంది చాలా చాలా తమ్ములకు కూడా తమ్ముడికి చాలా మంది సాయం చేసారు.
అది యువతలకు పోయింది.
అన్నిటికంటే ముఖ్యంగా తన ఇంటి వేసుకొని తన భుజాన్ని వేసుకొని ఈరేసే కుటుంబం, వాడు మా కళాకారుడు, నా పాలోడు, నా పంగోడు, ఉద్యమకారుడు. తర్వాత వాడు ఆ కళను పోషించాలని ఇవాళ ఆ కుటుంబం తన భుజాన్ని వేసుకొని ఇవాళ నరేష్ కుటుంబాన్ని కూడా వెనకేసుకొచ్చిన సందర్భాలు మనం చూస్తున్నాం. కొన్ని సందర్భాలలో కొంత తేడా వస్తుంది, వచ్చినా కూడా కళాకారుడిగా ఇవాళ ఈరేష్ నాతోని అన్నను ఎట్టి పరిస్థితులు మనం పోవాలి కళాకారునికి ఆ నరేష్ తప్పకుండా మన జోరు అర్పించాలని తమ్ముడు చెప్పడం జరిగింది. అందుకోసమనే తమ్ముడు చెప్పినా ఒక కళాకారుడిగా, ఒక కళాభిమానిగా నేను కూడా రావాలని సంకల్పం ఉన్నది నాకు. కనుక మొన్న వచ్చి ఒకనాడు పరామర్శించిపోయినా నేను మళ్ళా కూడా ఈ సంతాప సభకు రావాలని తప్పకుండా అనుకున్నా నేను. ఎందుకంటే ఈ పాట ఎవరి కోసం వస్తుంది? ఈ పేదల కోసం వస్తుంది. ఎవరి కడుపులో కాలితే వాడు పాట రాస్తాడు.
కడుపులో కాలంది, ఆకలి అయింది, ఆకలి కాంది. వీళ్ళందరూ బాలసుబ్రహ్మణ్యం గారు, వీళ్ళు బాలసుబ్రహ్మణ్యం ఘంటసాల గారు తన కడుపులో గంట మోగితే పాట వస్తుంది. ఆ పాట ప్రజల పాట అయి ఉంటుంది. ఆ ప్రజలు ఆ పాటను దొర ఎవడు రా దొర పీకుడేంది అంటాడు. ఎందుకు వస్తుంది ఈ పాట? ఎవరికి వస్తుంది? వస్తుందా? అందుకోసమనే ఆకలి మంటలు ఉన్నవాడే పాట రాస్తాడు. ఆకలి మంటలు ఉన్నదని మనం ఆగం కావద్దని కూడా నేను మనం చేస్తున్నాను. నాకు ఆకలి మంటలు ఉన్నాయి కానీ చెప్పి ఆగమాగం కావద్దు. కనుక నేను కళాకారులకు నా వంతుగా నేను ఎప్పుడు తోడు నీడ ఉంటాను. ఎందుకంటే నేను మొన్న వారి సుధాకర్ కార్యక్రమం జరిగినాడు కూడా ఏ పురుషమైన ఉండి అన్న నువ్వే చూసుకోవాలంటే కూడా నా బాధ్యత నిర్వహించాను. ఇక్కడ కూడా వాళ్ళకి ఒక కొండంత అండ. ఇవాళ ఊటుకూర ఉద్యమాల గడ్డ ఇది. ఈడ ఏరాడ మల్లారెడ్డి గారు కావచ్చు, ఈరేశం కావచ్చు, ఎంతమందో వీరులు ఆ స్తూపాలు, ఆ ఎర్రని స్తూపాలు, ఆ స్తూపాలు ఏమిటి చేనైతాయి మనకు, ఏమిటి గుర్తులైతాయి? ఆ చేలను నెత్తురు నెత్తురు దారపోసి ఉంటారు వాళ్ళు. అందుకోసమనే ఈ కళ ఎప్పుడైనా కూడా ఈ దప్పు మోగితే ఊళ్ళు ఎందుకు దప్పు కొట్టినట్టు, అరే దప్పు ఎందుకు కొడుతున్నట్టు, పాట పాడుతుంటే పాట వచ్చింది అంటారు. కనుక పాటకంత పదునుంటది. దప్పు వాయిద్యానికి కూడా దప్పు సబరు కూడా ఆ విధంగానే ఉంటది. అందుకోసం దప్పుకు పాటకు సంబంధం ఉంది. ఆ సంబంధం కళాకారులకు ఉంది. ఆ కళాకారులు ఆగం కావద్దని, నిజంగా కళాకారులకు ఏమైనా ఆపద పడితే సాపద పడితే నేను కూడా అంటూ ఉంటానని చెప్పి నిజంగా మన నాతో నా కాన్స్టిట్యూన్సీ అక్కడ కూడా చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు. కనుక నన్ను పిలిచి తమ్ముడు నరేష్.